హాయ్ ఫ్రెండ్స్, అందరికీ దేవి నవరాత్రుల శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి, ఇక్కడ రేణిగుంటలో కరుమారి అమ్మ టెంపుల్ అండి ఇది. చూడండి ఎంత బాగున్నారంటే అమ్మవారు. దగ్గర దగ్గర ముప్పై ఐదేండ్లు అయిందండి ఈ గుడి కట్టించి. అమ్మవారి మహిమ చాలా ప్రసిద్ధి చెందింది రేణిగుంటలో. ఏం జరగాలన్నా పోయి అమ్మవారి ఆశీర్వాదాలు తీసుకుని వస్తారు. శుభాకాంక్షలు అందరికీ తెలియచేయడానికి అమ్మవారిని రోజు ప్రతిరోజు అమ్మవారిని సాయంకాలం పూట అలంకరిస్తారండి. మరి దసరా వచ్చిందంటే చాలా బాగా అలంకరణ జరుగుతుంది. ఇప్పుడు ఇంతకు ముందే అభిషేకం పూర్తయింది ఫ్రెండ్స్. అభిషేకం పూర్తయిన తర్వాత సింపుల్గా అలంకరించారు అమ్మవారిని. చాలా ప్రతిమ నల్లగా ఉన్నా కానీ అమ్మవారు చాలా బాగుంటారండి దగ్గరగా చూస్తే. ఇక్కడైతే సప్తమాతలను పెట్టారు. నేను వెళ్ళి కూడా కొన్నేండ్లు అవుతోంది. ఇక్కడ ముందు సుబ్రహ్మణ్య స్వామి మరి అమ్మవారు ఉండేవారు. ఇప్పుడు అన్నీ కట్టేస్తున్నారు. నేను కూడా ఇదే ఫస్ట్ చూడడము. అమ్మవారి టెంపుల్స్ అన్నీ ఉన్నాయి. అమ్మవారి టె టెంపుల్, అయ్యప్ప స్వామి, వినాయకుడు, పంచముఖ ఆంజనేయ స్వామి, నవగ్రహాలు, మొత్తం శివలింగము అంటే శివతండ్రి టెంపుల్, అన్ని టెంపుల్స్ ప్రతి ఒక్క దేవతని చూడాలంటే ఇక్కడికి వచ్చేయచ్చు ఫ్రెండ్స్. చాలా బాగా అలంకరిస్తున్నారు అన్ని మందిరాల్లో కూడా. దగ్గర దగ్గర వీలైనంత వరకు నేను కవర్ చేశాను. అన్ని మందిరాలు చూపిస్తున్నారు ఇక్కడ. చాలా బాగుంటుందండి. శబరిమలైకి వెళ్ళే వాళ్ళైతే ఇక్కడే వచ్చి ఇరుముడు కట్టుకునే వాళ్ళు. మేమంతా కూడా మా వారు చిన్న పిల్లలు అప్పుడు మా పిల్లలు ఇక్కడ వచ్చి ఇరుముడి కట్టుకొని వెళ్ళే వాళ్ళము. మా వారు ప్రతి సంవత్సరము శబరిమలైకి వెళ్ళేవాళ్ళు. ఇక్కడ చూడండి అమ్మవారు ఎన్ని రకాల అవతారాలు ఉంటే అన్ని రకాల మందిరాలు ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడైతే ఈ స్వామివారి పేరు చదవలేదు కానీ నేను పైన అన్ని కొన్నిటికి పేర్లు రాసున్నారు. కొన్ని ఇంకా మందిరాలు తయారవుతున్నాయి ఫ్రెండ్స్. దుర్గామాత అదిగోండి ఎంత బాగా అన్నిటికీ కూడా కేంద్ర బిందువు అమ్మవారేనండి. ఇక్కడ అమ్మవారు వెలిసిన తర్వాతనే, ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాతనే ఎంత బాగా అభివృద్ధి చెందింది. అష్టలక్ష్మి కుబేర స్వామి ఇక్కడ, ఆది అంతా ప్రభు స్వామి. ప్రతి ఒక్క టెంపుల్ ఇక్కడ ఉందండి. నాకు చాలా సంతోషం వేసింది. ఇక్కడ వినాయకుడిని చూడండి, ఆది అంతా ప్రభు స్వామి అని పెట్టారు. ఇక్కడ నవగ్రహాలండి. మొత్తం అంతా ప్రతి గుడిని చుట్టి వచ్చాం మేము. చాలా బాగా అనిపించింది, మనశ్శాంతిగా తెలియని ఆనందం అండి. అతీంద్రియ సుఖము అంటారు కదా, కర్మేంద్రియాలు బాహ్య కర్మేంద్రియాల కంటే మించిన సుఖం ఏది అంటే అమ్మవారి ప్రతిమల్ని చూస్తే కలిగే ఆనందము, వాళ్ళ పూజల్ని చూస్తే కలిగే ఆనందము అతీంద్రియ సుఖం అనే చెప్పచ్చు. బాహ్య కర్మేంద్రియాలకు అతీతంగా ఉండే సుఖము అది అనుభవించిన వాళ్ళకి అనుభవం అవుతుంది కదా. మందిరాల్లో బొమ్మల కొలువు కూడా పెట్టారండి. దసరా కదా, ఈ మందిరాలకు మధ్యలో ప్లేస్ ఉంది, అక్కడ బొమ్మల కొలువు పెట్టారు. ఈ బొమ్మ ఉంది, ఈ బొమ్మ లేదు అని చెప్పడానికి వీల్లేదు. ఇది స్టార్టింగు గేట్లు ఉన్నాయి కదా, ఇక్కడ నుంచి గుడి లోపలికి ఎంటర్ అయ్యామంటే అమ్మవారు అటుపక్క అదిగోండి బొమ్మల కొలువుకు అమ్మ ఒక ఆవిడ కూర్చొని ఉన్నారు. పసుపు కుంకుమలు అన్నీ దగ్గర పెట్టుకొని ఎవరో పట్టు చీర తెచ్చి పెట్టారు అమ్మవారికి కట్టమని. అక్కడ అన్నీ పెట్టున్నారండి ప్లేట్లో. ఇక్కడైతే సుబ్రహ్మణ్య స్వామి అండి. నేను చెప్పాను కదా సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ మరి అమ్మవారి టెంపులే ఉండేదండి. దాని తర్వాత ఎంతమంది వచ్చి ఎంతమంది వాళ్ళ భక్తి పారవస్యాన్ని ఈ మందిరాలు కట్టించడంలో అనుభవం చేశారు అని అనిపిస్తుంది. చాలా బాగా అనిపించిందండి. చాలా రోజుల తర్వాత నేను ఎంత పోగొట్టుకుంటున్నాను అనేది అనిపించింది నాకు. కాకపోతే ప్రతిరోజు వెళ్ళలేం కదా. ఇదిగోండి బొమ్మలు చూడండి, ఎన్ని రకాల దేవతా బొమ్మలు ఉన్నాయి. పెళ్ళికొడుకు, పెళ్లి కూతురు, పల్లకిలో ఊరేగింపు, మరియు పంతులు, ఇలాగ చాలా రకాల బొమ్మలు ఉన్నాయండి. చూస్తే చాలా ఆనందం, చిన్నపిల్లల్లాగా సంతోషాన్ని అనుభవం చేశాం మేమైతే. ఇదిగో చూడండి పెళ్లివారి ఊరేగింపు, అన్ని రకాల బొమ్మలు ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ అష్టలక్ష్మిని ఏదో పెట్టున్నారు, పేరు సరిగా తీయలేదు నేను. అన్నీ చూస్తుంటే చాలా మంచిగా అనిపించింది. ఏదైనా సరే మందిరాల్లో ఈ దసరా నవరాత్రులకి మంచి ఉత్సవాలు జరిగేటప్పుడు ఇలా మందిరాల్లోకి వెళ్ళి చూస్తే చాలా బాగా అనిపిస్తుంది. ఇటుపక్క చిన్న మొక్కగా ఉండేదండి ఇది, ఎంత పెద్ద మానైపోయిందో చూడండి. నాకే ఆశ్చర్యం వేసింది. మందిరం మొదట్లో ఉంటుంది ఈ చెట్టు, కానీ పెద్దది అయిపోయిందండి. ఇదైతే మా బావగారి ఊరిలో పోలేరమ్మ గ్రామ దేవత విగ్రహం అండి. ఇక్కడ కూడా చూడండి నవరాత్రులకి ఎంత బాగా అలంకరించారో అమ్మవారిని. గ్రామ దేవత అంటేనే భక్తి పారవస్యంతో పులకరించిపోతూ ఉంటారు కదా. వ్లాగ్ నచ్చితే ఒక లైక్.